తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ సీఈఓ యువి రత్నం ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ ఆశీస్ స్టూడియోలో గురువారం గురు పూర్ణిమ సందర్భంగా గురు పూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందిస్తున్న పలువురిని సేవా సామ్రాట్ బిరుదుతో ముఖ్య అతిథులచే గజమాల దుస్సాలువాలతో సత్కరించి జ్ఞాపిక ప్రశంసా పత్రం అందజేశారు. ఈ నేపథ్యంలో విశాఖ నగరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వేమాల హేమసుందర్ రావును సేవా సామ్రాట్ బిరుదుతో సత్కరించి వేద పండితుల ఆశీర్వచనాలు అందించారు. కార్యక్రమానికి ముఖ్య గౌరవ అతిథులుగా AP government whip OSD doctor Prabhakar Rao, retired additional SP Muralikrishna, TTD ఆస్థాన విద్వాంసులు భరద్వాజ్, వేద పండితులు పంతుల వెంకటేశ్వరరావు, ఎస్వీఎస్ ప్రసాద్, జాతీయ మానవ హక్కుల కమిషన్ ప్రతినిధి జ్ఞానసుందరి, మహానటి సావిత్రి కళాపీఠం అధ్యక్షురాలు డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి, గిరిజన శిల్పి బోండా హనుమంత్, జగన్మోహన్ రావు, డాక్టర్ గోసాల మురళీకృష్ణ, భట్టు పేతూరు ఇతర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన సినీ సంగీత విభావరి ఆహుతులను అలరించింది.